కొత్త కమిషనర్ అంటే ఎంటైర్ జిహెచ్ఎంసీ టీమ్ని కూడా మేము రీషఫుల్ చేసుకుని అందరు ఐఏఎస్ ఆఫీసర్లని తెచ్చుకుని ఇవాళ కమిషనర్ కూడా ఒక లేడీగా అన్న, ఇప్పుడు నేను ఒక మేయర్గా కూర్చున్నాను, ఒక డిప్యూటీ మేయర్ ఉన్నారు, ఒక కమిషనర్ గారు లేడీ ఉన్నారు, ఇద్దరు లేడీ కార్పొరేటర్స్ ఉండంగా కూడా మీరు ఇంత డిస్రెస్పెక్ట్గా బిహేవ్ చేసి నేను పదే పదే చెప్పినాక కూడా వాళ్ళకి ఆ కమిషనర్ గారితో మాట్లాడిపించడం కూడా జరిగింది. ప్రతి ఒక్క అధికారి కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు వాళ్ళ బాధ్యతలు ఎట్లా నిర్వహించబోతున్నారో కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. In spite of all this అదే పదే పదే రావడం, రిజైన్ చేయండి, అభివృద్ధి పనుల పైన కాన్సన్ట్రేట్ చేయట్లేదు అనడం ఏంటంటే, అంటే మరి ఈ గత 10 ఏళ్ల నుంచి మరి ఇదే ఇవన్నీ చూపిలే ఇప్పుడే జ్ఞాపకం వస్తుందా? ఎప్పుడైతే మేయర్ ఒక పార్టీ నుంచి ఇంకొక పార్టీ పోయింది ఇప్పుడు జ్ఞాపకం వస్తుందా మీకు? సో ఎక్కడున్నా సరే ఒక మేయర్ బాధ్యత ఏంటి, ఒక మేయర్ బాధ్యత ఏంటి? నేను ఏ పార్టీ నుంచి ఎలక్ట్ అయినా, మా డిప్యూటీ మేయర్ గారు కూడా ఏ పార్టీ నుంచి మేము ఎలక్ట్ అయినా నేను సిటీకి మేయర్, అది ఎవ్వరు కూడా మర్చిపోకూడదు, ఏ కార్పొరేటర్ కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే బేసికలీ ఎవ్రీ కార్పొరేటర్ నేను చెప్పినట్టు నేను ఒక కార్పొరేటర్గా పనిచేసాను కాబట్టి నాకు తెలుసు, నేను పార్టీల అతీతంగా ఏ కార్పొరేటర్ వచ్చినా సరే మేము వాళ్ళ పనులు మాకు అడిగి శాంక్షన్స్ అడిగితే వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడా కూడా నేను నో అనలేదు. ఈవెన్ కౌన్సిల్ హాల్ లోపల కూడా ఏ రోజు కూడా నేను పార్షియల్గా బిహేవ్ చేసి ఒక పార్టీలో ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి మైక్ ఇవ్వలేదు. నేను అన్ని పార్టీస్లో అందరు కార్పొరేటర్స్ మాట కూడా నేను వినడం జరిగింది. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ చేయడం కూడా జరిగింది. సో వాళ్ళు ఈరోజు చేసింది మళ్ళీ చెప్తున్నాను, ఇది చాలా ఇన్సల్టింగ్ అనిపించింది. అంటే అక్కడ ఉన్న పెద్దలు కూడా ఎక్స్ అఫీషియో మెంబర్స్ నాకు తెలియదు వాళ్ళు ఎట్లా ఫీల్ అయ్యారో కానీ, ఎందుకంటే వాళ్ళు అక్కడ కూర్చుని సభ ఇట్లా జరిగింది అంటే ఇంకా I cannot say anything. But ఇట్లాంటిది ఇంకా కంటిన్యూ కాకూడదు. అట్లీస్ట్ ఒక సెన్స్ ఉండి మనందరికీ కూడా, అందరు కార్పొరేటర్స్ కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మనకి ఒకటే డేట్ దొరుకుతుంది, ఆ వన్ డే లోపల మనం కరెక్ట్ సద్వినియోగం చేసుకోవాలి మన టైంని. ఈరోజు ఎంత లాస్ అండి, వెళ్ళి ఇప్పుడు మీరే మాట్లాడతారు ట్యాక్స్ వాళ్ళు పే చేయట్లేదు, ఇది మా ట్యాక్స్ మాకు రావట్లేదు, ఇది అంత ప్రజాధనంని మీరు ఇది చేసేస్తున్నారు అని మాట్లాడతారు. మరి ఈరోజు మీరేం చేసిండ్రు కార్పొరేటర్లు, మీరేం చేసిండ్రు? ఈరోజు మనం ఇంత సాఫీగా నడుపుకునే ఒక కౌన్సిల్ సెషన్ని ఈరోజు మీరు వ్యధా చేయలేదా? మరి అసలు ఇంత అరేంజ్మెంట్స్ చేసుకుని మనం ఇంత చేసుకున్నాక ఈరోజు మరి మీరు ఇట్లా ఒక్క క్వశ్చన్ని కూడా మీరు మమ్మల్ని ఇది చేయనీలేదు. మరి చెప్పండి, మీరు వ్యధా చేయలేదా? కార్పొరేషన్ని పైసల్ని మీరు వ్యధా చేయలేదా ఈరోజు? అదే నేను కార్పొరేటర్స్ని అడుగుతున్నాను, అందరిది ఒకటే. సో నెక్స్ట్ టైం అన్న అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే తప్పకుండా చర్చిద్దాం, కానీ ఒక పద్ధతి ఉంటుంది, చర్చిస్తే కూడా ఒక పద్ధతి ఉంటుంది. ఇట్లా అందరు పోడియం దగ్గరకు వచ్చేస్తే ఎవరి మాట ఎవరు మాట్లాడుతున్నారో మనకి వినపడదు. కాబట్టి requesting everybody to cooperate next time.
ఓకే, ఇప్పుడు అదే కేకే గారు, కేకే గారిది is totally different. Lok Sabha మాట్లాడుతున్నారు మీరు, మరి ఇక్కడ ఇది what do you call ఈ ఎమ్మెల్యేస్ది అసెంబ్లీ, శాసన మండలి కానివ్వండి, శాసనసభ కానివ్వండి, అది totally a different defection bill, అది కార్పొరేషన్కి వర్తించదు. ప్లీజ్ అవన్నీ కూడా నేను ఏమంటున్నానంటే మీరు ఇవన్నీ కూడా మా రూల్ బుక్ లోపల చదువుకుని ప్లీజ్ మీరు రావాలి. ఇది కార్పొరేషన్కి వర్తించదు. Corporation is autonomous body by itself. ఇవన్నీ కూడా ఇవి గవర్నమెంట్ లోక్సభ కానివ్వండి, ఇవన్నీ కూడా పెద్దల సభలో పెద్దగా ఉంటాయి.
మేడం, టెక్నికల్ అంశాల గురించి కాదు వాళ్ళు మాట్లాడేది, సాంప్రదాయాలను ప్రోత్సహించ
కాదండి సాంప్రదాయం. మరి నేను ఒకటే క్వశ్చన్ మేము అడుగుతున్నాను ఇవాళ, మిమ్మల్ని అడుగుతున్నాను. మరి ఇన్ని రోజులు లేని క్వశ్చన్స్ ఇప్పుడు ఎందుకు ఎరైజ్ అవుతున్నాయి? ఏ రోజైతే మీ మినిస్టర్ ఏదైతే ఎమ్మెల్యేలు టీడీపీ నుంచి డైరెక్ట్ బీఆర్ఎస్ స్టార్ట్ చేసింది, ఇది బీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్కి వచ్చినప్పుడు మరి ఒక్కళ్ళు రిజైన్ ఇవ్వలేదేంటండి? ఒక్కళ్ళు రిజైన్ అయ్యకుండా మినిస్టర్ పదవులు కూడా అనుభవించిండ్రు కదా, అది మర్చిపోయినరా? ఈరోజు మేము ఇప్పటికీ ఇంకా ఆల్సో నేను ఇప్పుడు రిజైన్ ఇచ్చేది అవసరం లేకుండే, నేనేం చెప్తున్నానంటే మీరు రూల్స్ చదవండి. నో కాన్ఫిడెన్స్ ఫిబ్రవరిలో అవుతుంది, ఫిబ్రవరిలో మాట్లాడుకుందాం.
2/3 2/3 లేకుండానే
మేడం, ఈ రోజు మాట్లాడినటువంటి కార్పొరేటర్
బియాండ్ నేను మాట్లాడను.
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఇప్పుడు ప్రస్తుత పాలక మండలి ఎంఐఎం టీఆర్ఎస్ పొత్తుతో ఉన్నది.
మేయర్ గారు
ఇప్పుడు పార్టీలు ఏమన్నా మీకు పొత్తు వేరే ఉందా? ఎవరితో ఉన్నారు మీరు?
ఏంటండి?
ప్రస్తుత పాలక మండలి బీఆర్ఎస్ ఎంఐఎం పొత్తుతో ఏర్పడ్డది గతంలో. మీరు మేయర్గా ఉన్నప్పుడు, మీరు మేయర్గా ఎన్నికైనప్పుడు.
అయితే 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 గా
ఇప్పుడు మరి మీకు
అందరు సపోర్ట్ చేసారు బాబు.
ఒక meeting, general body meeting conduct చేయడానికి నేను వచ్చినాను. నాకు పార్టీలు అతీతంగా నేను అందరితో బిహేవ్ చేస్తాను. ఎవరు ఏ కార్పొరేట్ ఎంఐఎం కానివ్వండి, బీఆర్ఎస్ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, ఎవరికన్నా నాతో ఏదన్నా శాంక్షన్ కావాలి, ఏదన్నా పని కావాలి అంటే నేను తప్పకుండా చేస్తాను, చేస్తాను, చేస్తాను. నేను ఎక్కడ కూడా ఎవరికి నో అనను. జస్ట్ because ఇవాళ వాళ్ళు నన్ను అపోజ్ చేస్తున్నంత మాత్రం they are after all corporators and mayor is the head of the corporators. So I will respect that.
Council సమావేశం మళ్ళీ ఎప్పుడు పెట్టాలనుకుంటున్నారు?
మేము ఆలోచిస్తామండి. Usually it happens every 3 months. దానికన్నా ముందు కూడా పెట్టచ్చు, దానికన్నా ముందు కూడా if I can decide.
5-6 నెలలుగా సభ జరగలేదు, ఇప్పుడు చర్చించలేదు.
ఎందుకు జరగలేదు?
లాస్ట్ టైం జరిగింది 3 మంత్స్ బ్యాక్, ఎమ్మెల్యే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత.
ఎందుకు జరగలేదు? మొన్న అయింది, జరిగింది 3 మంత్స్ బ్యాక్ కాదు,
జనవరి తర్వాత సభ
ఆహా, ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత జరిగింది, అయింది.
లోక్సభ ఎలక్షన్ ముందు అయింది కదా, అయింది
ఇప్పుడు ఒక మేడం.
మేడం, మేయర్ గారు.
అయింది అయింది. Okay, thank you.